రాజకీయాల్లో కొన్ని ప్రకటనలు హాస్యానికి, వ్యంగ్యానికి కొత్త అర్థాలు ఇస్తాయి. అలాంటిదే వైఎస్ షర్మిలక్క ఇటీవల చేసిన వ్యాఖ్యలు. నువ్వు నాకు నచ్చావు సినిమాలో సునీల్ వెంకటేష్ని చూసి మీరు కలెక్టర్ అవుతారు బాబు అన్నంత దృఢంగా షర్మిలక్క కూడా రాహుల్ గాంధీని ఉద్దేశించి రాహుల్ గాంధీ ప్రధాని అవుతారక్క, అవుతారు అని చేసిన ప్రకటన ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ చర్చ హాస్యం చుట్టూ తిరుగుతుండడంలో సందేహం లేదు. షర్మిలక్క మాటల ప్రకారం రాహుల్ గాంధీని ఢిల్లీ గద్దెపై కూర్చోబెట్టడానికి కాంగ్రెస్ నేతలు అప్పులు చేసి మరీ డబ్బులు ఖర్చు చేయాలట. అవసరమైతే బుల్డోజర్తోనైనా ఆయన్ను సింహాసనంపై కూర్చోబెట్టాలట. ఈ వ్యాఖ్యలు విన్న వారికి కడుపుబ్బా నవ్వక మానదు. ఒక రాజకీయ పార్టీ తమ నాయకుడిని ప్రధాని చేయాలనుకుంటే బలం, వ్యూహాలు, ప్రజా మద్దతుతో ప్రయత్నిస్తుంది తప్ప బుల్డోజర్తో కూర్చోబెట్టడం అనేది ఏ కోవలోకి వస్తుందో షర్మిలక్కకే తెలియాలి. ఉదయించే సూర్యుడిని ఎవరూ ఆపలేరు అన్నట్టుగా రాహుల్ గాంధీని ప్రధాని కాకుండా ఎవరూ ఆపలేరని షర్మిలక్క సెలవిచ్చారు. ఇది రాజశేఖర రెడ్డి ఆశయమట. రాజశేఖర రెడ్డి ఆశయాలు గొప్పవి కావచ్చు, కానీ అవి ప్రస్తుత రాజకీయ పరిస్థితులకు, ప్రజల నాడికి ఎంతవరకు సరిపోతాయో అన్నది ప్రశ్నార్థకం. కలలు కందాం, మనం బలి పశువులం అవుదాం అన్న షర్మిలక్క వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ పరిస్థితిని, ఆ పార్టీ కార్యకర్తల త్యాగాలను అద్దం పడుతున్నాయని కొందరు వ్యంగ్యంగా వ్యాఖ్యానిస్తున్నారు. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనే కోరిక కాంగ్రెస్ నేతలకు ఉండడం సహజమే. కానీ అది కేవలం కొన్ని ప్రకటనలు, ఆశయాలు లేదా బుల్డోజర్ వంటి ప్రస్తావనలతో నెరవేరే పని కాదు. ప్రజా మద్దతు, పార్టీలో ఐక్యత, బలమైన నాయకత్వం, ప్రజలను ఆకట్టుకునే పథకాలు ఇవన్నీ రాహుల్ గాంధీని ఢిల్లీ గద్దె ఎక్కించగలవేమో గానీ కేవలం కలలు కనడం మాత్రం కాదు. ఫ్లాప్ కాంగ్రెస్, ఫ్లాప్ షర్మిలక్క అని కొందరు వ్యాఖ్యానిస్తున్న తీరు చూస్తుంటే ఈ వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీకి కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టేలా ఉన్నాయి. ఏదేమైనా రాజకీయాలు అంటేనే ఆశలు, ఆశయాలు, కొన్నిసార్లు అసాధ్యమైన కలలు. రాహుల్ గాంధీ ప్రధాని అవుతారనే కల ఎప్పటికి నిజమవుతుందో కాలమే నిర్ణయించాలి. కానీ ప్రస్తుతానికి షర్మిలక్క వ్యాఖ్యలు మాత్రం రాజకీయ వినోదానికి చక్కటి ఆహారాన్ని అందించాయనడంలో సందేహం లేదు.
డబ్బుల్ని ఖర్చు పెట్టుకునే స్తోమత మీకుండి మీరు కాంగ్రెస్ పార్టీ కోసం నిలబడగలిగితే కాంగ్రెస్ పార్టీ కూడా మీకోసం నిలబడుతుందని, దీనికి పూచీగా నేనే ఉంటానని మీకు హామీ ఇస్తూ మరొక్కసారి చెప్తున్నాం, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఇది రాజశేఖర రెడ్డి గారి ఆశయం, ఇది దేవుడు నిర్ణయించింది. ఉదయించే సూర్యుని ఎవ్వరూ ఆపలేరు. రండి, జాయిన్ మీ, అందరం కలిసి చరిత్ర సృష్టిస్తాం. Thank you.